రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళాకారులు, నిరుద్యోగులు అందరూ కలిసి వచ్చి తమ ఐక్యతను చాటాలని నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అనువోజు వెంకటేష్ విజ్ఞప్తి చేశారు. గన్ పార్క్ వద్ద సమావేశమై ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉందా అని ప్రశ్నించాలని కోరారు. ఎన్నికల సమయం దగ్గర పడుతున్నందున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గతంలో 550 ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇచ్చినా చాలా మందికి ఉద్యోగాలు లభించక ఇబ్బందులు పడుతూ ఉన్నారని తెలిపారు. అందుకే తమ డిమాండ్లను వినిపించాలని అనువోజు వెంకటేష్ కోరారు.
రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు 18వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకు గన్ పార్క్ వద్దకు మన నిరుద్యోగ కళాకారులు అన్ని జిల్లాల నుండి తప్పకుండా రావాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ఈ ఎలక్షన్లు పోస్ట్ పోన్ అయినాయి కాబట్టి మనకు ఇంకా కొంత సమయం మనకు మిగిలి ఉన్నది. ఆ సమయాన్ని వృధా చేయకుండా మనకు కళాకారులకు తొందరగా ఉద్యోగాలు వచ్చే దిశలో మనం గన్ పార్క్ కాడికి పోయి అక్కడ అమరులను స్మరించుకుంటూ మరియు అక్కడి నుండి మనకు ఎక్కడనైతే మాట ఇచ్చిర్రో అక్కడికి పోదాం, మనం రవీంద్ర భారతికి పోదాం. కనుక శనివారం 18వ తారీఖు నాడు నిరుద్యోగ కళాకారులందరూ ప్రతి ఒక్క నిరుద్యోగ కళాకారులకు రావాల్సిందిగా కోరుచున్నాము. ప్రభుత్వం సానుకూలంగానే ఉంది, కానీ మనం ఇంకా కొంచెం కట్టేసినట్టు మన పొయ్యి వెలిగించినట్టుగా ఉండాలి. కాబట్టి మనం నిరుద్యోగ కళాకారులందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుచున్నాము. ఇంకొక విషయం, ఈ ఫోన్లలోనే ఫైటింగ్ జరుగుతుంది. ఈ ఫోన్లలో ఫైటింగ్ కాకుండా రియల్గా మనం గన్ పార్క్ వద్దకు మన ఉద్యోగాలు మనకు కావాలి అనుకునేటోళ్ళు, పట్టుదల ఉన్నోళ్ళు తప్పకుండా 18వ తారీఖు నాడు శనివారం రోజున ఉదయం 10 గంటలకు గన్ పార్క్ రావాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి అందరూ ప్రతి ఒక్క నిరుద్యోగ కళాకారుడు, ఎందుకంటే మనకు సమయం లేదు, సమయం లేదు. మన దరు అంజన్న కానీ, మన నకరకంటి కిరణ్ అన్న కానీ, మన ప్రవీణ్ అన్న ప్లస్ మన ప్రతాప్ అన్న, ఈ అందరి రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకొని.